Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను స్టార్టింగ్లో అయితే ఒక పిక్ అయితే చూపిస్తాను. సో ఈ పిక్కు సంబంధించిన బ్లౌజు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫస్ట్ వచ్చేసి నేనైతే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి ఈ బ్లౌజ్కి వచ్చేసి. సో కాబట్టి ఇంకా నేను పైపింగ్ ఎంత కావాలని చెప్పేసి థ్రెడ్ తీసుకొని అయితే మొత్తం అయితే చూసుకుంటున్నాను అనమాట. సో మనకు వచ్చేసి ఈ థ్రెడ్ వచ్చేసి ఎంత కావాలని చెప్పేసి బ్లౌజ్ కటింగ్ చేసుకుంటాం కదా, సో దాన్ని మొత్తం అయితే ఈ విధంగా లెంత్ అయితే చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే మనం దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా థ్రెడ్ అయితే తీసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఇంకా గోల్డ్ కలర్ క్లాత్తో అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. కాబట్టి నేను ఒక హాఫ్ మీటర్ గోల్డ్ కలర్ క్లాత్ అయితే తెచ్చుకొని ఈ విధంగా పైపింగ్ అయితే వేస్తానండి. మీకు కావాలంటే సిల్క్ క్లాత్ ఉంటుంది కదండి, అది కూడా తెచ్చుకోవచ్చు అనమాట. పాలిస్టర్ దాంతో కూడా పైపింగ్ వేసేసుకోవచ్చు. ఇంకా ఈ క్లాత్లు అయితే స్టిఫ్గా చాలా బాగా వస్తాయని చెప్పేసి నేనైతే ఈ విధంగా ఉన్న క్లాత్లు అయితే తెచ్చుకుంటానండి. చూడండి, ఫస్ట్ క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత జైంట్లు ఉంటాయి కదా, అక్కడ జైంటింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత ఇంకా పైపింగ్ వచ్చేసి ఈ విధంగా క్లాత్ మధ్యలో పెట్టేసి మిషన్ పైన నేను డబల్ పాదంతో పైపింగ్ అయితే వేస్తానండి. నాకు చాలా బాగా వస్తుందన్నమాట. సన్నం చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను కదండి, కాబట్టి ఫస్ట్ మనం ఎలా వేస్తాము ఏంది అని చెప్పేసి ఫస్ట్ వాటికి కావాల్సినవి మొత్తం రెడీ అయితే చేసుకోవాలండి. సో నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫస్ట్ పైపింగ్ వేస్తున్నాను. ఆ తర్వాత వెనకాల డోరీస్ అయితే పెట్టాలండి. కాబట్టి డోరీస్ కూడా లోపల నుంచి అయితే వేస్తానండి. ఎటువంటి దారం పోగు కూడా బయటకు అనేది అస్సలు కనపడకుండా లోపల నుంచే డోరీస్ పెడతానండి. చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మిషన్ రెండు పాదాలు ఉంటాయి కదా, సో ఆ పాదంని కొంచెం ఇక్కడ సైడ్ అయితే కత్తెరతో అనుకోవాలండి. కొంచెం కుట్టుకున్నట్లయితే మిషన్ పాదాలు అనేవి ఒక సైడ్కి అయితే వస్తాయన్నమాట. సో ఆ గ్యాప్లో అయితే ఈ థ్రెడ్ అనేది పడుతుందండి. కాబట్టి అలా సన్నగా అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తానండి. ఇంకా చూడండి, మధ్యలో జైంటింగ్ వస్తుంది కదా, ఆ జైంటింగ్ని అటు ఇటు మలిపేసి వేలితో అయితే కొద్దిగా గీరాలండి. గీరేసి ఆ తర్వాత థ్రెడ్ అనేది దానిలో పెట్టేసి మొత్తం థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకోవాలండి. ఇంకా చూడండి, నేనైతే మొత్తం థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను అనమాట. దీనికి వచ్చేసి క్లాత్ 1.5 ఉండేలాగా అయితే తీసేసుకొని పైపింగ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పక్కన పావు ఇంచు ఉండేలాగా అయితే మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ నెక్కి అయితే వేస్తున్నానండి. ఇంతకుముందు వీడియోలో నేను ఈ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో మీకైతే చూపించానండి. ఆ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుందనమాట నేను బ్యాక్ నెక్ ఏ విధంగా షేప్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా పైపింగ్ అనేది మనం బ్యాక్ నెక్ కట్ చేసుకుంటాం కదా, దానిపైననే పెట్టేసి థ్రెడ్ స్టార్టింగ్లో పైపింగ్ ఎలా రెడీ చేసుకున్నామో అలాగే చూసుకుంటూ క్రాస్ ఉంటుంది కదండి, అక్కడైతే మలుపుకుంటూ కొంచెం కొంచెం టక్స్ అయితే పెట్టుకోవాలండి. కత్తెరతో ఆ థ్రెడ్ పక్కలా ఉంటుంది కదా పావు ఇంచు ఎక్స్ట్రా క్లాత్, దానికైతే ఒక 5-6 దగ్గర అయితే టక్స్ అయితే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మనము షేప్ ఇచ్చే దగ్గర లేదంటే స్ట్రైట్గా లేదంటే కార్నర్స్లో అలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే థ్రెడ్ అనేది ఈజీగా మలుతుందండి. చాలామంది అయితే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేయాలంటే చాలా భయపడతారనమాట. ఎందుకంటే మాకు రాదేమో అని చెప్పేసి చాలా భయపడుతుంటారండి. మీకైతే క్లియర్గా నేను దగ్గర నుంచే పైపింగ్ ఎలా వేసుకోవాలో అయితే చూపిస్తున్నానండి. అసలు ఎవరు కూడా ఈ విధంగా అయితే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరండి. చూడండి, నెక్స్ట్ ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి వెనకాల డోరీస్ అయితే పెడతామండి. ఇక్కడ వచ్చేసి కత్తెర తీసుకొని ఒక 5-6 ప్లేసెస్లో కొంచెం దూరము ఒక 1.5 ఇంచ్ ఉండేలాగా అక్కడైతే కత్తెర తీసుకొని ఈ విధంగా టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. అక్కడ కట్ చేసుకోవాలన్నమాట కొంచెం కొంచెం క్లాత్ అనేది. కాకుంటే దారం దగ్గరికి థ్రెడ్ దగ్గరికి అసలు కట్ చేసుకోవద్దండి, థ్రెడ్ అనేది బయటకు వస్తుంది. సో చూసి అయితే కట్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ నెక్ దగ్గర అయితే ఈ విధంగా థ్రెడ్ని మలుపుకుంటూ చూసి మంచిగా కుట్టుకోవాలండి. మనం ఏ విధంగా షేప్ అయితే ఇచ్చామో సో యాజ్ it is ఆ రౌండ్ నెక్ దగ్గర లేదంటే ఇక్కడ థ్రెడ్డింగ్ వేసే దగ్గర డోరీస్ పెట్టే దగ్గర మొత్తం అయితే చూసుకొని నిదానంగా జరుపుకుంటూ మిషన్ పాదం ఉంటుంది కదా, అది పైనకి కిందికి అనుకుంటూ అయితే వేసేసుకోవాలండి. అలా వేసుకుంటే మనం పైపింగ్ వేసుకోవడం మాత్రం చాలా ఈజీగా వస్తుందండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అయితే పైపింగ్ అనేది యాడ్ చేయాలండి. ఎప్పుడు శారీ క్లాత్కి అసలు యాడ్ చేయకూడదు అనమాట. అందుకే ఫస్ట్ లైనింగ్కి వేసుకున్నాం అనుకోండి చాలా స్టిఫ్గా అయితే ఉంటుంది. చూడండి, రౌండ్గా అయితే వచ్చింది నాకు, డీప్ రౌండ్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడు చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, సో అది కూడా పైపింగ్ అయితే వేస్తున్నాను. మీకు ఈ పైపింగ్ డీటెయిల్స్ క్లియర్గా కావాలంటే నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే చేశానండి. నా ఛానల్లో అయితే వెళ్ళి చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుందండి. సో నా ఛానల్ పేరు వచ్చేసి my sweet family 1234 అనమాట. అందులో సెర్చ్ చేస్తే పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలని చెప్పేసి నేను సపరేట్ ఒక వీడియో అయితే చేశానండి. అందులో వెళ్ళి సెర్చ్ చేయండి. చూడండి, ఫ్రంట్ పార్ట్స్ రెండు పైపింగ్ అయితే వేసేసానండి. నేను వచ్చేసి ఫస్ట్ లైనింగ్కి పైపింగ్ వేసి అయితే పెట్టుకుంటానమాట. ఫస్ట్ లైనింగ్కి పైపింగ్ వేసామనుకోండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్కి ఈజీగా యాడ్ చేయొచ్చు అనమాట. సో పైపింగ్ వచ్చేసి మనం ఏ కలర్ తీసుకుంటామో అదే కలర్ థ్రెడ్ అయితే తీసేసుకోవాలండి. తీసేసుకొని ఫస్ట్ పైపింగ్ రెడీ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా లైనింగ్ అయితే మొత్తం స్టిచ్చింగ్ అయితే చేయాలండి. అలా ఫస్ట్ పైపింగ్ రెడీ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే కలర్ థ్రెడ్ ఉంటుంది కదండి, సో అదైతే మనం బ్లౌజ్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ థ్రెడ్ అయితే తీసేసుకొని ఇంకా దాన్ని మొత్తం బ్లౌజ్ పీస్కి అయితే యాడ్ చేసేసుకోవాలండి ఈ పైపింగ్ వేసిన మొత్తాన్ని. ఇంకా చూడండి, హ్యాండ్స్కి అయితే ఈ విధంగా మొత్తం పైపింగ్ అయితే వేస్తున్నాను అనమాట. మీకు ఎటు నుంచి వస్తుందో అటు నుంచి అయితే వేసేసుకోండి. నేనైతే ఇంకా రెండు సైడ్లు పైపింగ్ అయితే వేసేసానండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా అండి, అదైతే బ్లౌజ్ పీస్ కట్ చేసుకున్నాను కదా, అదైతే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకోవాలన్నమాట.
స్ట్రైట్ ఉన్నది మన సైడు, నెక్స్ట్ ఆపోజిట్ ఉన్నది బ్యాక్ సైడ్ అయితే వేయాలండి. వేసేసి మనం ఆల్రెడీ పైపింగ్ వేసుకున్నాం కదా, సో ఆ లైనింగ్ వచ్చేసి ఈ విధంగా రివర్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. పైపింగ్ వేసిన సైడు కింది వైపు రావాలండి. అలా పెట్టేసుకొని ఇంకా ఆ స్టిచ్ మనం పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకున్నామో ఆ స్టిచ్ మీదనేనండి, కరెక్ట్గా ఆ స్టిచ్ మీద మనం ఇప్పుడు వేసుకునే స్టిచ్ కూడా అదే స్టిచ్ మీద రావాలన్నమాట. అలా వచ్చిందనుకోండి పైపింగ్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి. ఇంకా చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా కత్తెరతో అయితే రౌండ్ షేప్ దగ్గర మొత్తం అయితే టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. అది కూడా యాజ్ it is అండి. లైనింగ్ మీద పైపింగ్ అయితే వేసాం కదా, సో హ్యాండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి స్ట్రైట్గా ఉండేలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ పీస్ ఉంటుంది కదా పైపింగ్ వేసింది, దానికి ఆపోజిట్ అయితే పెట్టేసుకొని దాని కుట్టు పైననే కుట్టు వచ్చేలాగా అయితే యాజ్ it is stitching అయితే చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కత్తెరతో టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఫస్ట్ నేను ఇలా రెడీ చేసుకుంటానమాట. ఆ తర్వాత ఇంకా డోరీస్ అయితే రెడీ చేసుకున్నానండి. మీకు ఇంతకుముందు షార్ట్స్లో కానీ డోరీస్ ఏ విధంగా రెడీ చేసుకోవాలని చెప్పేసి నా దాంట్లో నా ఛానల్లో అయితే ఉంది, ఖచ్చితంగా వెళ్ళైతే చూడండి. మీకు ఇప్పుడు అవన్నీ చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇంకా వీడియో అనేది చాలా లెంతీ అయిందండి నాకు. ఇంకా చూడండి, ఇక్కడ పైపింగ్ వేసాం కదా, సో బ్యాక్ సైడ్ వచ్చేసి నేను డోరీస్ పెడతానని చెప్పాను కదా, కాబట్టి ఇంకా డోరీస్ కూడా ఈ మధ్యలో అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్ ఉంటుంది కదండి, అదైతే కట్ చేసుకోవాలండి. మీకు కావాలంటే ఇప్పుడే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా బ్లౌజ్ పీస్ పైన పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడే కట్ చేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే అలాగే పెట్టేసుకొని, మాకు రాదక్క బిగినర్స్ మేము అని చెప్పేసి అనుకున్నారనుకోండి, అలాగే పెట్టేసుకొని మీరైతే స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా మొత్తం రివర్స్ అయితే పెట్టుకోవాలండి. ఇంకా డోరీస్ ఉన్నాయి కదండి, డోరీస్ అనేవి మనకి ఈ పైపింగ్ కింద అసలు పడకూడదండి. కాబట్టి ఏం చేయాలంటే డోరీస్కి మీరు వచ్చేసి ఈ విధంగా గుండు పిన్నులు ఉంటాయి కదండి, ఆ పిన్నులు అయితే తీసేసుకొని డోరీస్కి అదేవిధంగా బ్లౌజ్ పీస్కి మొత్తం అటాచ్ చేసేసి పిన్ అయితే పెట్టేసుకోండి. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంకా డోరీస్ అనేవి ఎటు జరగవండి. సో పైపింగ్ కిందకి కూడా సరిగా రావన్నమాట. ఇంకా అప్పుడు మనకు కుట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుందండి. చూడండి, నేనైతే లైనింగ్కి ఫస్ట్ డోరీస్ అనేది యాడ్ చేశాను కదా, అదైతే గుండు పిన్నుతో అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా మనకి లైనింగ్ ఏమాత్రం కదలకుండా బ్లౌజ్ పీస్ పైన కరెక్ట్గా ఉండాలంటే ఇంకా మొత్తం పిన్నులు అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే ఇంకా ఈ విధంగా గుండు పిన్నులు అయితే పెట్టేసి ఇంకా మనం యాజ్ it is piping ఎలా వేసామో ఆ పైపింగ్ పైననే కుట్టు వచ్చేలాగా అయితే చూసుకొని మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. కానీ ఇది వచ్చేసి డీప్ రౌండ్ నెక్ అనమాట. కాబట్టి చూసుకొని రౌండ్ నెక్ కరెక్ట్గా వస్తుందా రాదా అని చెప్పేసి చూసుకుంటూ అయితే స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలండి. ఇంక ఈ విధంగా అయితే నేను వేస్తున్నానండి. అసలు ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెడదామంటే అస్సలు టైం సరిపోవట్లేదండి నాకు.
బ్లౌజులు గిరాకీ అలాగే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాకు ఫంక్షన్స్ అలాగే వస్తున్నాయండి. ఇంకా ఒక ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకొక ఫంక్షన్ అలా వస్తున్నాయి అన్నమాట. ఒకటి అటెండ్ అయితే ఇంకొకటి అసలు కాలేకపోతున్నామండి. ఇంకేం చేస్తాం, బ్లౌజులు ఉన్నప్పుడు ఇవి కుట్టుకోవాల్సి వస్తుంది, నెక్స్ట్ వాటికి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. అస్సలు టైం కుదరట్లేదండి. ఇంకా కాకుంటే ఇంకేం చేస్తామండి, టైలర్స్కి ఉండే పరిస్థితి ఇదనమాట. చాలామంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తారండి. అటు ఫంక్షన్కి వెళ్ళాలనిపిస్తుంది, లేదు ఇటు గిరాకీ వదులుకోవద్దు అనిపిస్తుంది, అలా అనిపిస్తుందండి. నేను కూడా అలా బిజీ బిజీ అయిపోయానమాట. ఇంకా నేను బయట తిరగడము, అలాగే ఇంకా స్టిచ్చింగ్ చేయడము, ఫంక్షన్స్కి వెళ్ళడము, ఇలా అన్ని సమస్యలు అయితే వస్తున్నాయండి. వస్తున్నా కానీ ఇంకా మీకు వీడియోస్ అయితే పెట్టాలని చెప్పేసి వీడియోస్ అయితే చేస్తున్నానండి. మధ్య మధ్యలో ఒక వన్ డే అలా గ్యాప్ ఇచ్చి వీడియో పెడతాను కదా, సో ఈ మధ్యలో కొంచెం అసలు టైం కుదరక వీడియోస్ కూడా సరిగా పెట్టలేకపోతున్నానండి. ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? కుదిరితే మాత్రం ఖచ్చితంగా వీడియోస్ అయితే పెడతాను. చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ సైడ్ మొత్తం ఈ విధంగా చూసుకుంటూ మిషన్ పాదం పైనకి కిందికి అని జరుపుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయాలండి. సో రౌండ్ నెక్ ఉంటుంది కదా, అక్కడైతే ఖచ్చితంగా చూసుకుంటూ జరుపుకోవాలండి. నెక్స్ట్ మొత్తం స్టిచ్చింగ్ వేసిన తర్వాత డోరీస్ ఏమాత్రం కట్ చేయకుండా చూసుకొని మొత్తం కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మధ్యలో డోరీస్ దగ్గర అయితే కట్ చేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఏ విధంగా ఇచ్చామో యాజ్ it is దాని పక్కల నుంచి అయితే చూసుకొని కట్ చేసుకోవాలండి. సో ఇక్కడ ఒక పావించు ఉండేలాగా అయితే చూసేసుకొని కట్ చేసుకోవాలి. మనం పైపింగ్ అయితే ఎంత వేసేసి పక్కల ఎక్స్ట్రా క్లాత్ ఎంత పెట్టామో అక్కడ వరకు అయితే మొత్తం చూసుకుంటూ కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. సో మీకైతే చూపిస్తున్నాను చూడండి, రౌండ్ షేప్ మాత్రం కరెక్ట్గా సూపర్గా అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రౌండ్ నెక్ ఉంది కదండి, అక్కడైతే ఇంకా కత్తెరతో ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీ అండి. ఎవరైనా సరే స్టార్టింగ్ బిగినర్స్ అయినా సరే ఖచ్చితంగా ఈ టక్స్ మాత్రం పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే రౌండ్ షేప్ అనేది చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా తిరుగుతుందండి. అందుకే నేనైతే చెప్తున్నాను. నెక్స్ట్ చూడండి, డోరీస్ కూడా ఈ విధంగా రివర్స్ అయితే చేసుకోవాలండి. అలా చేసుకుంటే అసలు మనకు థ్రెడ్ బయట మాత్రం అస్సలు కనపడదనమాట. మొత్తం ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వచ్చేసింది ఒకటేసారి. నెక్స్ట్ డోరీస్ కూడా ఒకటేసారి రెడీ అయిపోయాయండి. ఈ విధంగా చాలా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. సేమ్ బొటెక్ స్టైల్ లాగా అయితే వస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా మొత్తం తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీనిపైన అయితే థ్రెడ్ పక్కల నుంచి అయితే ఒక స్టిచ్ వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. అలా చేసుకుంటే మాత్రం ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అయితే కనిపిస్తుందండి. ఇంకా చాలామంది అనుకుంటారు బొటెక్లో ఇస్తేనే చాలా బాగా పర్ఫెక్ట్గా కుడతారులే, ఇంట్లో కుట్టేవాళ్ళు అసలు సరిగా కుట్టరు అని చెప్పేసి వాళ్ళు అదే అపోహలా అయితే ఉంటారండి. కానీ అదేం లేదండి. మేమే ఇంట్లో స్టిచ్చింగ్ చేసినా సరేనండి, యాజ్ it is boutique స్టైల్లో లాగానే వస్తుందండి. మీరు ఎవరైనా ఇంట్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు వాళ్ళేం కుడతారులే అని చెప్పేసి మీరు అస్సలు అనుకోకండి.
ఇంకా చెప్పాలంటే ఇంట్లో కుట్టే వాళ్ళే చాలా పర్ఫెక్ట్గా కుడతారండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెమే గిరాకు వస్తుంది, కాకుంటే వాళ్ళు మాత్రం చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే కుడతారనమాట. బొటిక్ స్టైల్లో కుట్టే వాళ్ళకి ఏమవుతుందంటే చాలా బ్లౌజెస్ వస్తాయండి వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా లేదు ఇది అర్జెంట్ ఉంది, ఇది అర్జెంట్ ఉంది అని చెప్పేసి వాళ్ళు తొందర తొందరగా ఎలాగో అలాగా కుట్టించేద్దాంలే అని చెప్పేసి లూజ్ అయినా టైట్ అయినా చూసుకోకుండా అలాగే స్టిచ్చింగ్ చేసి అయితే ఇస్తారనమాట. మేమైతే అలా కాదండి, కస్టమర్ వచ్చి మా దగ్గర బ్లౌజ్ వేసుకొని అది పర్ఫెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి చూసుకొని ఆ తర్వాతనే తీసుకెళ్తారనమాట. సో ఆ విధంగా మాత్రం ఇంట్లో కుట్టే వాళ్ళను అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇంట్లో కుట్టే వాళ్ళే చాలా పర్ఫెక్ట్గా కుడతారనమాట. నేను అలా అనుకున్నానండి, అదైతే చెప్తున్నాను. బొటెక్ కుట్టే వాళ్ళు మాత్రం అసలు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే ఇంకా నాకు తోచింది నేనేదో చెప్తున్నానండి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఇంకా ఫ్రంట్ వైపు మొత్తం ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసేసి అది కూడా పక్కల నుంచి స్టిచ్చింగ్ అయితే వేసేసి లైనింగ్ బ్లౌజ్ పీస్ మొత్తం జాయింట్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకుని మొత్తం కట్ చేసుకొని ఆ తర్వాత డాట్స్ ఉంటాయి కదండి, ఫ్రంట్ డాట్స్, అవైతే మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మీకు ఇంతకుముందు వీడియోలో నేను డాట్స్ ఏ విధంగా వేస్తానో నేనైతే వీడియో చేసి పెట్టానండి. నా వీడియోలో మాత్రం ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ ఫ్రంట్ డాట్ సైడ్ ఈ విధంగా అటు ఇటు అయితే సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేస్తానండి. అలా వేస్తే ఏమవుతుందంటే షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ డాట్ సైడ్ ఇంకా షేప్స్ అయితే ఇవ్వాలి కదా, షేప్ పట్టీలు. సో ఇవైతే నేను మొత్తం అయితే లైనింగ్ బ్లౌజ్ పీస్ మొత్తము రెండు జాయింటింగ్ అయితే వేసేసుకుంటున్నానండి. సో నేను వచ్చేసి లైనింగ్ వచ్చేసి 4 అయితే తీసుకుంటాను షేప్ పట్టీలకు. అదేవిధంగా బ్లౌజ్ పీస్లో వచ్చేసి 2 అయితే తీసుకుంటానండి. సో ఫస్ట్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ పీస్ అనేది జాయింట్ అయితే చేసుకుంటాను. 2 సైడ్స్ పెట్టేసుకొని జాయింట్ వేసుకుంటానండి. ఆ తర్వాత షేప్ పట్టీలు అనేది జాయింట్ వేసుకుంటాను. నెక్స్ట్ బ్లౌజు మనకి ఎంత ఉందని చెప్పేసి చూసుకొని లెంత్ అయితే పెట్టుకుంటానండి. షేప్ ఎంత ఉందని చెప్పేసి పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం షేప్ పట్టీలు అనేవి రెడీ చేసుకుంటానండి. నేను వీడియోలో ఎలా చూపించానో యాజ్ it is అలా షేప్ పట్టీలు అనేది రెడీ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ బ్లౌజ్కి అయితే ఈ విధంగా ఫస్ట్ అయితే యాడ్ చేయాలండి. సో బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది వచ్చేసి పైన వైపు అయితే పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం రెడీ అయితే చేసేసుకోవాలండి. ఇంకా ఆ విధంగా నెక్స్ట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఎంత ఉంది లెంత్ అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. ఉక్సు కాజా వైపు కరెక్ట్గా వచ్చిందా లేదంటే ఎక్కువ తక్కువ వచ్చిందా అని చెప్పేసి చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఒక పావు ఇంచ్ అనేది పైనకైతే స్టిచ్ అయితే వేసుకోండి. లేదంటే తక్కువ వచ్చింది అనుకోండి, మధ్యలో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా అయితే చూసేసుకోండి. చూసేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం ఫోల్డింగ్ అయితే చేసేసుకొని లోపల నుంచి అయితే షేప్ పట్టీలు వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. చూడండి, ఇంకా రెండు అయితే నేను ఫ్రంట్ పార్ట్ సైడు షేప్ పట్టీలు అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇంకా పక్కల ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా రెండు అయితే దగ్గర పెట్టుకొని చూడాలండి.
సేమ్ వచ్చాయా రాలేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ ఉక్స్ల వైపు అయితే నేనైతే క్లాత్ అయితే వేస్తున్నానండి. ఆ క్లాత్ వచ్చేసి 1.5 ఉండేలాగా అయితే చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా మధ్యలో అయితే ఒక డాట్స్ ఇస్తాం కదా, సో ఆ డాట్ దగ్గర వచ్చేసి ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ అయితే చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత కింది సైడు లోపల సైడు మొత్తం ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని దానిపైనే మొత్తం స్టిచ్ వచ్చేలాగా అయితే చూసుకోవాలి. అదేవిధంగా పైన కూడా ఫోల్డింగ్ అనేది వేసేసుకొని పైన కూడా మొత్తం స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా లోపల సైడ్ అయితే ఫోల్డింగ్ వేసుకోవాలండి. సో ఉక్సులు వచ్చేసి లోపల సైడ్ వేసుకుంటాం కాబట్టి లోపల సైడ్ లైనింగ్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఆ తర్వాత ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇది వచ్చేసి పెద్ద కుట్టు మాత్రం అసలు పెట్టొద్దండి. చిన్న కుట్టుతోటి అంటే నార్మల్ కుట్టు ఉంటుంది కదా, అది పెట్టేసుకొని మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ లెంత్ అయితే చూసుకోవాలి. సో రెండు సేమ్ వచ్చాయా రాలేదా అని చెప్పేసి చూసుకోవాలి. కాజా వైపు అదేవిధంగా ఉక్సుల వైపు రెండు సేమ్ ఉన్నాయా అని లెంత్ అయితే చూసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అందులో వచ్చేసి నేను కాజాకైతే బ్లౌజ్ పీస్ తీసుకుంటానండి. బ్లౌజ్ పీస్ ఒకటే తీసుకుంటాను. తీసుకొని ఇది ఒక 2 ఇంచులు ఉండేలాగా అయితే చూసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కాజా వేసుకునే సైడ్ అయితే ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, దానికి పైవైపు కాజా వచ్చేలాగా అయితే చూసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని నేను వీడియోలో ఏ విధంగా స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానో మీరు కూడా అదే విధంగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇంకా దీనిపైన ఇంకొక స్టిచ్ అయితే వేయాలండి. వేసిన తర్వాత ఇంకా చూడండి, నేనైతే ఏ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మధ్యలో అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత చివర్లో కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. సో ఈ రెండింటి మధ్యలో వచ్చేసి కాజా అనేది కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ నేను మధ్యలో ఒక స్టిచ్ అయితే వేశాను. ఆ తర్వాత ఇంకా చివర్లో కూడా ఒక స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఇంకా చివర్లో వచ్చిన తర్వాత రబ్ చేయాలండి. మిషన్తో 2 సార్లు రబ్ చేయాలన్నమాట. ఇంకా నాకైతే ఇంకా back part, front part, hands మొత్తం అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్లౌజ్ భుజాల పైన అయితే స్టిచ్చింగ్ అయితే వేస్తున్నానండి. ఇంకా బ్లౌజులు మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా hands ఉంటాయి కదా, అవైతే తీసేసుకొని అవి రెండు ఆపోజిట్లో అయితే పెట్టుకోవాలండి. పెట్టేసుకొని ఇంకా ఈ విధంగా లోతు అయితే తీసుకుంటాను. సో నేను ఈ టైంలో లోతు అనేది తీసుకుంటానండి, ఎందుకంటే ఇంకా మనకు ఎటువంటి టెన్షన్ ఉండదన్నమాట ఈ టైంలో లోతు అనేది తీసుకుంటే హ్యాండ్స్కి. ఇంకా మనము ఫస్టే తీసుకున్నాం అనుకోండి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే ఈ విధంగా చూపిస్తున్నానండి. ఇంకా నేను కూడా ఎప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నా ఈ విధంగానే చేసుకుంటానండి. సో నేను హ్యాండ్స్ వచ్చేసి రాసి బుగ్గ hands అయితే పెడుతున్నానండి, కాబట్టి ఇక్కడ ప్రిల్స్ అనేవి ఇస్తున్నాను అనమాట. సో మధ్యలో చూసుకొని మధ్యలో ఉంటుంది కదా హ్యాండ్ వచ్చేసి, అక్కడ నుంచి ఇంకా ఈ ప్రిల్స్ వచ్చేసి ఆపోజిట్ లాగా ఉండేలాగా అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి అటు సైడ్ మలపాలి, నెక్స్ట్ అటు సైడ్ వచ్చేసి ఇటు సైడ్ మలపాలన్నమాట. ఆ విధంగా రెండు ఆపోజిట్ ప్రిల్స్ ఉండేలాగా అయితే ప్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ భుజం పైన లెంత్ ఎంత ఉందని చెప్పేసి చూసేసుకొని ఆ తర్వాత ఇంకా hands ఉంటాయి కదా, hands అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలండి. సో ఇవి వచ్చేసి రాశి బుగ్గ hands కదా, కాబట్టి ఇంకా మనం ఫస్ట్ అయితే నేను స్టార్టింగ్లో ఒక 2-3 ప్రిల్స్ అయితే పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా బ్లౌజు మొత్తం కుట్టుకునేటప్పుడు చూసుకుంటూ హ్యాండ్ లెంత్, అదేవిధంగా మనం మొత్తం బ్లౌజ్ లెంత్ ఎంత ఉందని చెప్పేసి చూసుకుంటూ అయితే నెక్స్ట్ ప్రిల్స్ పెట్టుకున్న దగ్గర ఇంకా ఒక 2 ప్రిల్స్ అలాగైతే వస్తాయండి. అలా చూసుకుంటూ ప్రిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. సో నేను ఫస్ట్ అయితే కొన్ని ప్రిల్స్ పెడతాను. ఆ తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, సో ఆ టైంలో చూసుకొని ఇంకా ఒక 2 లేదంటే 1 ప్రిల్స్ అలా వస్తాయండి. అలా వచ్చినప్పుడు చూసుకొని అయితే నేను పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. ఇలా చేస్తే మాత్రం చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇంకా మనం ఫస్టే ప్రిల్స్ పెట్టుకొని అయ్యో తక్కువైంది లేదంటే ఎక్కువైంది అని చెప్పేసి అలా విప్పేస్తుంటారండి. కాబట్టి ఇంకా నేను అలా చేయను అనమాట. ఫస్ట్ ఒక 2-3 పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా ఎక్స్ట్రా వచ్చినాయి అనుకోండి, అవి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అప్పుడు ఒకటేసారి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా మధ్యలో నుంచి స్టిచ్ వేయడం వల్ల మనకి ఈజీగా వస్తాయండి. చూడండి, రాశి బుగ్గ hands మాత్రం చాలా నీట్గా వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందని చెప్పేసి లెంత్ అయితే చూసుకొని అక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇంకా నాకు ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా అనిపించింది. సో మధ్యలో ఒక డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఇక hands అవన్నీ మొత్తం జాయింటింగ్ అయితే చేస్తున్నానండి. సో hands వచ్చేసి స్టార్టింగ్లో నేనైతే కటింగ్ చేసేటప్పుడు చూపించాను కదండి, రన్నర్తో అయితే రబ్ చేస్తానని చెప్పేసి. అలా రబ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే hands పైన మార్కింగ్ అయితే పడుతుందండి. చూడండి, వీడియోలో కూడా కనిపిస్తుంది అనమాట. నేను ఎక్కడ రబ్ చేశానో అక్కడ వరకు మార్కింగ్ అయితే పడుతుంది. సో ఈజీగా దానిపైన స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవచ్చండి. ఇంకా ఏమాత్రం మార్కింగ్ అనేది పెట్టకుండా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి, కింద రెండు లెవెల్గా వచ్చేలాగా అయితే చూసుకొని ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ అయితే వేయాలండి. నేను పక్కల సైడ్ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి మొత్తం కట్ చేస్తున్నాను. ఇంకా సైడ్ నుంచి వచ్చేసి నేను ఒక 4 స్టిచ్చెస్ అయితే వేస్తానండి. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళు కొంచెం లావైనా సరే ఒక స్టిచ్ 2 స్టిచ్లు విప్పుకుంటారు కదా, అందుకే ప్రతి కస్టమర్కి 4 స్టిచ్చెస్ అయితే వేస్తానండి. ఈ విధంగా వేసేసి మొత్తం ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ అయితే చేసేసానండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి డోరీస్ అయితే పెట్టాను, కానీ దానికి ఇంకా ఈ విధంగా పెట్టలేదండి క్లాత్తో హ్యాంగింగ్ లాగా, కాబట్టి ఇంకా ఇది కూడా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి సింపుల్గానే పెట్టానండి. ఇంకా కస్టమర్స్ చెప్పేదాన్ని బట్టి నేనైతే పెడతానమాట.
సో వాళ్ళకి ఇంకా డిజైన్ కావాలంటే డిజైన్ డోరీస్ ఆ విధంగా అయితే రెడీ అయితే చేస్తానండి. ఇంకా తనకైతే ఇంకా సింపుల్గానే పెట్టేశానండి. ఇంకా చివరిలో మీకైతే బ్లౌజ్ మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి షార్ట్ తీసాను అనమాట. సో మీకైతే చూపిస్తున్నానండి. ఇంకా కస్టమర్ బ్లౌజ్ అయితే తీసుకెళ్లారు, నాకు వీడియో తీసుకోవడానికి చాయిస్ లేదు. ఇంకా చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేశాను. సో బ్యాక్ వచ్చేసి ఇంకా చూడండి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసేసి మధ్యలో డోరీస్ అయితే పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ hands వచ్చేసి hands కూడా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్తో వేసేసి ఆ తర్వాత ఇంకా రాశి బుగ్గ hands అయితే పెట్టేశానండి. ఈ స్టిచ్చింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.